Welcome to my channel అండి. పద్మజ అమ్మమ్మ. అమ్మమ్మ చెప్పే చిన్న మంచి మాటలు, మంచివి, మనకి అన్నిటికీ ఉపయోగపడేవి, దేవుడివి, అవన్నీ కూడా అమ్మమ్మ పద్మజ అమ్మమ్మ చెప్తారన్నట్లు. అవి చిన్నగా నేను రాసుకుని కూడా చెప్తున్నానండి. మనము అచ్యుత అంటే అచ్యుత అచ్యుత అనంత గోవింద అంటా ఉంటాం కదా, దేవుణ్ణి తలుచుకుంటామంటాము. అచ్యుత అంటే ఆపదలు మన దరిచేరవండి. అచ్యుత అచ్యుత అచ్యుత, మనం ఏ పని చేసినా, ఏం పని ఎట్లా ఉన్నా తిరిగినా కానీ మనం పెద్దవాళ్ళము, నేనైతే అనుకుంటా ఉంటానండి. అచ్యుత అచ్యుత అంటే ఆపదలు మన దరి చేరవు. తరువాత రామ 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 అంటే సర్వరోగాలు మన మన దగ్గరికి రావండి. రామ అంటే రోగాలు మన దరి చేరవు. రో రామ అంటేనే రోగాలు మన దరి చేరవండి. ఇవన్నీ కూడా మనము అనుకునే మాటలను బట్టి మనకు అన్నీ కలుగుతాయండి. తరువాత నారాయణ నారాయణ అంటే నరకము దరిచేరదు మనకి. నరకము మనం చనిపోయిన తర్వాత నరకానికి పోతాం అట్లా ఇట్లా అని చెప్తాంటారు. మనకు తెలీదు, పెద్దవాళ్ళు చెప్పేదే మనకు చెప్పేదే. నారాయణ అంటే నరకము మన దరి చేరదు. దానికి ఒక చిన్న కథ అండి. ఏంటి, ఒక ఊర్లో ఒక దొంగ అబద్ధాలు ఆడే ఆయన ఉంటాడు అన్నట్లు. చాలా అబద్ధాలు ఆడతాడు, సరైన మార్గంలో ఉండడు, అన్నీ కూడా చెడ్డ పనులు చేస్తూ ఉంటాడు. ఆయనకి చాలా నలుగురు కొడుకులు పుడతారు. నలుగురు కొడుకుల్లో లాస్ట్ వానికి నారాయణ అని పేరు పెట్టారు. నారాయణ అని పేరు పెడితే ఏమైంది, వాడిని మనం పిలుస్తూ ఉంటాం కదా, నారాయణ ఇట్లా రారా, నారాయణ చదువుకోరా, నారాయణ స్నానం చేయరా, నారాయణ బయటికి వెళ్ళరా, ఇట్లానే నారాయణ అని చెప్తా మన పిల్లాడు కదా. అది అట్లా చెప్తా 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 ముసలాడు అయిపోయాడు ఆయన. ముసలాడు అయిపోయిన తర్వాత ఈ చెడ్డ పనులన్నీ చేశాడు కదా, యమధర్మరాజు పైకి తీసుకుని వెళ్ళాడు. పైకి తీసుకెళ్ళిన తర్వాత బట్టలు తీసుకెళ్తారు. బట్టలు తీసుకెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత చిత్రగుప్తుడు చిత్రగుప్తుడు ఏం చేస్తాడు, ఈయనకి మా నరకం లేకుండా మంచి మంచి స్థానంలోకి తీసుకెళ్తారు. నారాయణ అంటే నరకం లేదు, నారాయణ అనేది నరకం లేదు కదా, నరకానికి కాకుండా స్వర్గానికి తీసుకువెళ్తారు. అంద కొందరు వీనితో పాటు ఉండే వాళ్ళు వాళ్ళు అంటారు అనమాట, ఏంటండి ఆయన ఆయనని నరకానికి తీసుకెళ్తున్నాడు, భూమి మీద ఉన్నప్పుడు అన్ని చెడ్డ పనులు చేశాడు అని అంటే, ఆయన నారాయణ ఆ నారాయణ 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 ఇరవై నాలుగు గంటలు నారాయణ, రోజుకి వంద సార్లు నారాయణ అనే ఆయన. రోజుకి నా వంద సార్లు నారాయణ ఎందుకన్నాడు, తన కొడుకు పేరు.